విపక్షాల వ్యాఖ్యలకు కౌంటర్లు వస్తున్నాయి అధికార పార్టీ నుండి. వాలంటీర్లపై విపక్షాలకు వైసీపీ ఎమ్మెల్యే Koramutla Srinivasulu కౌంటర్ ఇచ్చారు. సంక్షేమ పథకాలు ఇంటి దగ్గరకు అందుతున్నాయి, విపక్షాలకు ప్రజలపైన నమ్మకం లేదా అన్నారు శ్రీనివాసులు. ప్రజలపై నమ్మకం లేకుంటే ఎన్నికలకు వెళ్లొద్దు అంటూ సూచిస్తున్నారు శ్రీనివాసులు. అంత ధైర్యం లేని వాళ్లు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారా అని ప్రశ్నించారు. వాలంటీర్ల వ్యవస్థ పారదర్శకంగా పనిచేస్తోందని తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దర్జాగా అవ్వాతాతలకు 60 ఏళ్ళ పైబడిన వాళ్ళకు ఇంటికాడికి వచ్చి డోర్ తట్టి మార్నింగే గుడ్ మార్నింగ్ అని చెప్పి అంత మంచి సర్వీస్ చేస్తూ ఉంటే, దాంతోపాటు అనేకమైన కోణాల్లో చేస్తా సంక్షేమ పథకాలు ఇంటికి చేరుతున్న నేపథ్యంలో వీళ్ళు ఈరోజు మళ్ళీ ఎలక్షన్ దగ్గరకు వచ్చేసి వాలంటీర్ పైన పడి వాలంటీర్లో ఉంటే డేటా చోరీ చేస్తాను ఒకతను పవన్ కళ్యాణ్ అంటాడు, ఒక రెండు పెద్ద టీడీపీ అంటాడు, ఒక దగ్గర పెట్టి బీజేపీ అంటారు. అసలు వీళ్ళు ఏంటి వీళ్ళ పరిస్థితి నాకు అర్థం కావట్లేదు. అంటే మీకు అసలు కనీసం అసలు వ్యవస్థ పైన నమ్మకం లేదా? అంటే కంప్లీట్ అసలు ప్రజలపైన నమ్మకం లేదా? మీరు ప్రజలపైన నమ్మకం లేకుంటే మీరు ఎందుకు మీరు అసలు ఎలక్షన్లు కంటెస్ట్ చేయొద్దు, ఎలక్షన్ జోలికి వెళ్ళొద్దు, ఏదైనా ఒక స్పెక్టేటర్ మాత్రం ప్రేక్షకుల మాత్రం వ్యవహరించండి. మీరు అంత భయపడే వాళ్ళు, అంత ధైర్యం లేని వాళ్ళు, మీరు మీ పార్టీల పైన మీ పైన మీరు నమ్మకం లేని వాళ్ళు మీరు ఎందుకు ఎలక్షన్లకు పోవాలా? ఈ పైన ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేయడం అంటే చేయండి. ఏం చాలా ట్రాన్స్పరెన్స్గా ఉంది, అది చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది.